హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది Varalakshmi vratham వీడియో అండి. యాక్చువల్లీ మేము థర్డ్ వీక్ చేయాల్సింది, అప్పుడు సత్యనారాయణమూర్తి వ్రతం చేసామనేసి ఇప్పుడు లాస్ట్ వీక్ చేస్తున్నమాట. లేట్ పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు మేము ఈ వ్రతానికి ఏమేమి చేసాం ఏంటనేది ఈ వీడియోలో చూసేయండి. అలానే ఫాస్ట్ ఫాస్ట్గా చేసామండి. ఆ రోజు బాగా టైం అయిపోయింది, టైర్డ్ కూడా అయిపోయాము. అండ్ ఫస్ట్ పరమాన్నం అయితే కుక్ చేసేసాము. అండ్ బూర్లు వండడానికి పూర్ణం అయితే రెడీ చేసాము, పప్పు ఉడకబెట్టి. అండ్ ఆ రెసిపీ ఎవరికైనా తెలియకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రెసిపీ చేసి పెడతాను. అండ్ ఇక్కడైతే పూర్ణాన్ని ఉండలు చుడుతున్నామండి బూరెలా చేయడానికి. అండ్ అలా మాట్లాడుకుంటూ మీతోని అవి చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే నేను ఓన్లీ డ్రెస్ ఒకటే వేసుకున్నాను, ఇంకా రెడీ అవ్వలేదు. మొత్తం పని అంతా అయ్యాక రెడీ అవుదాం అనుకున్నాను. And get ready with me video కూడా చేశాను, ఎవరైనా చూడకపోతే షార్ట్ వీడియో వెళ్ళి చూసేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే నేను అక్క కలిపి చేస్తున్నా అన్నమాట. చాలా టైం అయిపోయింది అప్పటికే మేము లేట్గా చేయడం వల్ల. అండ్ ఇక్కడ ఏంటంటే కర్రీకి ఇంకా బంగాళదుంపలు అండ్ ఉల్లిపాయలు కోస్తున్నాను, అది రెడీ అయ్యి కోస్తున్నాను. అండ్ ఫైనల్లీ నేనైతే రెడీ అయిపోయాను. నా లుక్ ఎలా ఉంది ఏంటని కూడా కామెంట్ చేయండి. ఇంక ఫైనల్లీ పూజ అయితే చేసుకుంటున్నాం. ఇక్కడ మేము ఎలా డెకరేట్ చేసుకున్నాము. యాక్చువల్లీ అందరూ అమ్మవారిని చేసి పెడుతున్నారు కదా, అమ్మ ఎప్పుడు పెట్టరు, సో అందుకే మేము పెట్టలేదు. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను వాయినాలకి రెడీ చేస్తున్నానండి. ముగ్గురు వచ్చారు, ముగ్గురికి ఇచ్చాం మేము. అండ్ నార్మల్గా చేసాం మేము పూజ అయితే, అంత హెవీగా ఏం కాదు, అందరిలా డెకరేట్ చేసి కాదు. జస్ట్ మేము డైలీ ఎలా చేసుకుంటాం అలానే చేసాము. ఎవ్రీ ఇయర్ ఎలా చేస్తాము అలానే చేసాము. అండ్ కొత్తగా ఏమైనా యాడ్ చేసామంటే ఎవ్రీ ఇయర్ అలానే చేయాలంట. అండ్ ఇంకేమైనా అంటే యాడ్ చేయాల్సి వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫైనల్లీ మా పూజ ఎలా అయితే జరిగింది, చాలా బాగా చేసుకున్నామండి. చాలా హ్యాపీగా కూడా అనిపించింది. ఎక్కువ శాతం నా వీడియోలన్నిటిలో టెంపుల్స్కి వెళ్ళినవి లేదా ఏమైనా పూజలు చేసినా మాత్రమే వస్తున్నాయి. ఈసారి నుంచి కుకింగ్ వీడియోస్ మాత్రం పెడుతున్నాను. చూసి ఎలా ఉన్నాయి ఏంటన్నది కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంకేంటంటే ఇక్కడ అమ్మ అయితే పూజ చేసుకుంటుంది, నేను అలా సైడ్ కూర్చున్నాను. అండ్ నేను కూడా పూజ చేశానండి. ఫైనల్లీ చాలా హ్యాపీ అనిపించింది. ఫైనల్లీ మా పూజ అయితే అయిపోయింది. ఇంకా ఫర్దర్ వీడియోస్ మంచి మంచిగా వస్తే ఇలానే సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే పూజ చేసేటప్పుడు ఏ మిస్టేక్ చేసినా మళ్ళీ ప్రాబ్లం అవుతుందని వన్ బై వన్ చెప్పుకుంటూ చేస్తున్నాము. అండ్ ఇక్కడ మా అమ్మ అయితే ఎప్పుడు శారీ పెడతారు అండ్ గ్లౌజ్ పెడతారు, గాజులు పెడతారు, అంతే. మేము ఎప్పుడు అయితే కాసులు పెట్టడం, అమ్మవారిని అలంకరించి పెట్టడం అలా ఎప్పుడు పెట్టలేదు. కొత్తగా మళ్ళీ చేయకూడదని చెప్పారని చెప్పేసి మేము ఇలా చేసుకుంటున్నాము. ఫైనల్లీ మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాయినాలకైతే నేను తాంబూలాలు రెడీ చేస్తున్నాను, అవి కూడా రెడీ చేసేసానండి. అందరూ ఒకేలా చేయాల్సిన అవసరం అయితే లేదండి. కొంతమంది అమ్మవారిని పెట్టి అలంకరించి పెద్దగా చేసుకుంటారు. చాలామందికి పిలవడం ఆల్రెడీ వీడియోస్ చూసే ఉంటారు కదా, అలా చేసుకోవచ్చు. కొంతమంది ఎలా చేస్తారు, మరి కొంతమంది ఎలా చేస్తారంటే జస్ట్ నార్మల్గా ఎప్పుడు దండం పెట్టుకున్నట్టు పెట్టుకుని పరవన్నం కుక్ చేసి పెట్టేస్తారు అంతే. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు అమ్మవారి పూజ. ఎలా చేసినా ఏంటంటే భక్తితో చేస్తే అమ్మవారి అనుగ్రహం మన మీద అయితే ఉంటుంది. సో మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తామండి. మేము కొత్తగా ఏమి యాడ్ చేయలేదు. ఇప్పుడు మనం ఉన్నామని కొత్తగా యాడ్ చేస్తే అమ్మ వాళ్ళకి అవి తెలియదు కదా, తర్వాత ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి మేము ఇంకా ఇలానే చేద్దాం అనుకున్నాము. ఫైనల్ ఇలానే అయితే చేసేసాము. పూజ అయితే చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. మీ పూజ ఎలా చేసుకున్నారు, మీరు ఎలాగా ఏమేమి పెట్టారు ఏంటనేది కూడా కామెంట్ చేయండి. అండ్ అమ్మవారిని పెట్టారా లేదో కూడా కామెంట్ చేయండి. ఎన్ని రకాల వంటలు కుకింగ్ చేసి పెట్టారు ఏంటనేది కూడా కామెంట్ చేయండి. నేను హెల్పింగ్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను, పెట్టాలా లేదో కూడా మీరే చెప్పండి. ఎందుకంటే నేను ఫ్యూ మంత్స్ బ్యాక్ నేను ఒక హెల్పింగ్ వీడియో పెట్టానంతే ఈ చిన్నదానికి కూడా పెట్టాలా అనేసి అడిగారు. నేనే ఉద్దేశంతో పెట్టానంటే చూసి కొంతమంది అయినా వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో పెట్టాను. బట్ అలాగా కామెంట్ చేశారు, అందుకే అడుగుతున్నాను. హెల్పింగ్ వీడియోస్ పెట్టాలా లేదా ఏంటనేది కూడా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ బట్టి నేను లైక్స్ పెట్టి ఇంకా ఆ వీడియోస్ పెడతాను. అండ్ ఇప్పటికీ 3 మెంబర్స్కి చేశాను, ఎడ్యుకేషన్ పరంగా, బుక్స్ పరంగా, అలాగా చిన్న చిన్నవి, మరీ పెద్దవి కాదు, చిన్న చిన్నవి అండి. సో అలాంటి వీడియోస్ ఏమైనా పెట్టినా వద్దా ఏంటనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ నుంచి మ్యాక్సిమం కుకింగ్ వీడియోస్ వస్తాయి, మీరు చూసి ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే పాలపూరి స్వీటు మీకు తెలుసా లేదా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఆ వీడియో మాత్రమే వస్తుంది, అవి మీకు తెలుసా లేదా కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంకా చాలా చేయాలనుకున్నాను, అవన్నీ ఫర్దర్ వీడియోస్లో మీకే తెలుస్తుంది, ముందుగా చెప్పడం కన్నా మీరే చూడండి. అండ్ ఇలాగా వీడియోస్ తీయడం బాగుందా లేదో కూడా కామెంట్ చేయండి. ఎక్కువ పుణ్యక్షేత్రాల వీడియోస్ వస్తాయండి, నేను ఎక్కువగా టెంపుల్స్కి వెళ్తాను కాబట్టి. సో మా వీడియోస్ నచ్చినట్లయితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. Do you like, share, subscribe my channel. Thank you for watching. ఇలాగే మరి కొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, మీరు కొట్టే ఒక లైక్ వల్ల నాకు సపోర్ట్గా ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరు వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇంకొక విషయం చెప్పాలంటే నేను కొన్ని డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు. కొన్ని హెల్త్ బాగాలేదు, ఫీవర్ ఎలా రావడం, ఇప్పుడు సీజన్ అదే కదా ఫీవర్స్. సో దానివల్ల ఏంటంటే నేను కొన్ని రోజుల నుంచి వీడియోస్ పెట్టలేదు, దానికి సారీ. చాలామంది నాకు మెసేజ్లు ఫోన్లు చేసి అడుగుతున్నారు, సో సారీ. అండ్ ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ వస్తాయండి, ప్రతిరోజు వీడియో వస్తుంది, ఏదో ఒక వీడియో, షార్ట్ వీడియో అయినా వస్తుంది, ఫుల్ వీడియో అయినా వస్తుంది. మీరు చూసి ఎంటర్టైన్ అవుతున్నారా లేదా ఏంటనేది కూడా కామెంట్ చేయండి. Do you like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.